Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక.
అమ్మాయి ఏమన్నా జొన్నలు మొన్న అమ్మలు చెప్పాల్సిందా?
ఒడిశా రాష్ట్రంలో ఉన్నాం. దేవుని సువార్త పరిచర్య
అమ్మలు చేసేది అమ్మాయి.
ఇవాళ రెండో రోజు.
తలా ఒక లోట తాగితే ఆకలి కాదు.
సో మేము భయంకరమైన అడవిలో ఉన్నాం ప్రస్తుతానికి. వంట చేసుకోవడానికి, అంటే వంటని కాదు కానీ మా వెహికల్స్ మీరు చూస్తున్నారు, వ్యాన్, ఓమ్ని వ్యాన్ ఒకటి, అలాగే బైకు పాస్టర్ మోహన్ గారిది. ఈ బైకు రిపేర్ వచ్చింది, స్టార్ట్ అవుతలేదు, కిలోమీటర్ అవతల ఆగిపోయింది. సో అక్కడి నుంచి చిన్నగా నెట్టుకుంటూ ఇక్కడికి వచ్చి ఇక్కడ నీడ ఉందని ఇక్కడ ఆగిపోయాం. మరి బండి ఏమైందో తెలియదు ప్రస్తుతానికి. టైం అవుతుంది కదా, వంట చేసుకుందాం అని అనుకున్నాం. తీరా చూస్తే మాకు వాటర్ లేవు, మంచినీళ్ళు లేవు. ఇక్కడెక్కడో నీళ్ళ ఓట ఉందని ఎవరో చెప్పారు ఇక్కడ. సో వెళ్ళి పాస్టర్ గారు తీసుకుని వచ్చారు. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అయ్యగారు వాటరు?
పైగా
ఆ పైన నీళ్ళు ఉన్నాయా?
పైన కొండ పైన అటు నుంచి చిన్న లోపల నుంచి వస్తుంది, చిన్న
కొండ సందులో,
చిన్న ఓట వస్తూ ఉంది, అక్కడి నుంచి తీసుకుని వచ్చారు.
వస్తుంది.
సో అరణ్యములో నీటి బుగ్గలను పుట్టించే గొప్ప దేవుడు.
కొండ సందులో నుంచి
నిజంగా ఇప్పుడు నీళ్ళు లేకపోతే మాకు భోజనం లేనట్టే. మేము ఉదయం కూడా టిఫిన్ కూడా చేయలేదు.
ముందుకు వెళ్ళలేము, వెనక్కి పోలేము.
చాలా ప్రతికూల పరిస్థితుల మధ్యలో ఉన్నాం.
అయ్యా బాబు బిస్కెట్లు
మేము తెచ్చుకున్న కాయగూరల సంచి ఎక్కడో మర్చిపోయాం. సో మరలా ఈరోజు కూడా చట్నీలు వేసుకుని తినాలి. మా బైక్ గురించి ప్రార్థన చేయండి, అది ఏమైందో తెలియదు. మేము భోజనం వంట చేసుకుని భోజనం చేసే లోపు అది స్టార్ట్ అవ్వాలి. చాలా ఎన్ని గ్రామాలు ఉంటాయి గారికి ఎందుకు ఇంకా?
ఇటు ఒక 15 గ్రామాలు ఉంటాయి ఒక లైను.
ఓకే అండి,
అలా చుట్టూ అవుతే ఇంకొక 30 గ్రామాల పైన ఉంటుంది.
ఒకసారి అలా బ్రేక్ చేయి. సో ఇక్కడ మనతో పాటు కొంతమంది దైవజనులు ఉన్నారు. యేసుపాదం నాన్నగారు, అలాగే దైవజనులు మోహన్ గారు, కృపానందం గారు. వయసులో వాస్తవానికి చాలా పెద్దవాళ్ళు, నా తండ్రి సమానులు. వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా సంతోషంగా సువార్త పరిచర్యలో పాల్పంపులు పొందుతున్నారు. పాపం వారు కూడా టిఫిన్ చేయలేదు ఈరోజు. వాస్తవానికి ఏజెన్సీలో టిఫిను, భోజనం ఇవన్నీ కూడా మనకు అనుకూలంగా ఉండవు, చాలా ప్రతికూల పరిస్థితులు. వారు కూడా టిఫిన్ చేయలేదు. అడుగుదాం మరి పరిస్థితులు ఎలాగున్నాయో. Uncle praise lord. బాగున్నారా?
బాగున్నాయా?
టిఫిన్ చేయలేదు మార్నింగ్ నుంచి,
ఉదయం నుంచి టిఫిన్ లేదండి.
అలా ఆకలితోనే సువార్త పరిచర్య చేస్తున్నారు.
ఆకలితోనే సువార్త అందిస్తున్నాము. బిస్కెట్లు మటుకు పిల్లలకి అందించే బిస్కెట్లు తినుకుంటూ వస్తున్నాం, ఆకలికి తట్టుకోలేక.
పాపం ఆకలి తట్టుకోలేక. దైవజనులు కృపానందం గారు ఇక్కడ. ఫస్ట్ గారు ప్రైజ్ లార్డ్.
చేస్తారు సార్.
బాగున్నారా?
బాగున్నారు సార్. మాకు కొద్దిగా తెలుగు రాదు కదా, ఒడియాతో చెప్తాను.
ఒడియాలో చెప్పండి రెండు మాటలు.
ఒడియా.
సువార్త మంచిగా జరుగుతుంది.
ପ୍ରଭୁଙ୍କର ମହାନାମ ଧନ୍ୟବାଦ।
ସାର୍ମାନଙ୍କ ସହିତ ଏ ଘାଟି ଏରିଆକୁ ଆସିକରି ପ୍ରଭୁଙ୍କର ସୁସମାଚାର ଘୋଷଣା କରୁଛୁ। ଆଜି ଅଧି ରାସ୍ତାରେ ଆଜି ଆମମାନଙ୍କର ମଧ୍ୟରେ ଗାଡ଼ି ଗୋଟେ ନସିଗଲା, ସେଠି ଇଞ୍ଜିନ୍ ନାହିଁ। ଅତି କଷ୍ଟରେ ଆମେ ଭୁଲିକିନା ପ୍ରଭୁଙ୍କର କାମ କରୁଅଛୁ। ପ୍ରଭୁ ଆମମାନଙ୍କୁ ସମସ୍ତଙ୍କୁ ଆଶୀର୍ବାଦ କରନ୍ତୁ।
ఓకే పాస్టర్ మోహన్ గారు, అయ్యగారు మార్నింగ్ నుంచి సువార్త పరిచర్యలు ఉన్నారు.
ଆମେନ୍।
మరి పరిచర్యలో చాలా ఇబ్బందులు, వ్యతిరేకతలు, బండి కూడా రిపేర్ వచ్చింది, ఏం చేయాలో తెలియదు. బాధగా ఉందా, సంతోషంగా ఉందా?
దేవుని స్తోత్రం కలుగును గాక.
సంతోష్.
బండి రిపేర్ వచ్చింది. అది ఏమైనా అది కీడైనా మేలైనా దేవుని చిత్తమే.
దేవుని మహిమ కొరకే
అందుకే మరి దైవజనులు మా ప్రాంతాన్ని ఈ అడవి ప్రాంతాల్లో వచ్చి మరి దేవుని పరిచర్య సువార్త అందిస్తున్నారు. ఈ దినం అయితే ఉదయం నుంచి మరి టీ తాగాము, బయలుదేరుతూ సువార్త ప్రకటిస్తూ వస్తున్నాం. మధ్య బైకు ప్రాబ్లం ఇచ్చేసింది. మరి ఇంజిన్ ఆయిల్ లేదా లేకపోతే ఏం తెలియట్లేదు. ప్రార్థన చేయండి వాహనం చుట్టూ దేవుని యొక్క మహిమ.
అయిపోద్దండి. మనం భోజనం చేయగానే ఆ రిపేర్ అయిపోద్ది. సంతోషంగా ఉండండి, హ్యాపీగా.
మరి కొండల మీద సువార్తకి వెళ్తున్నాం, ఎదురవుతుంది.
దీని గురించి అడగాలనుకుంటున్నాను, ఇది ఏంటి పాస్టర్ గారిది?
ఇది ఇక్కడ ఏమైనా జంతువులు వచ్చి వ్యవసాయం చేస్తుంటారు కాబట్టి ఆ వ్యవసాయంలో తినకుండా ఈ శబ్దం వస్తే వాళ్ళు దూరంకి పారిపోతారు కాబట్టి ఇది తొడక అంటారు. తొడక
ఇట్లా కొట్టగానే జంతువులు ఏమైనా ఉంటే పారిపోతాయి.
పారిపోతారు ఇక.
సో చూసారండి, ఇది అడవిలో నివసించే ప్రజలకి ఇది ఒక సెక్యూరిటీ అని చెప్పాలి. ఏమైనా జంతువులు అవి తిరుగుతున్నప్పుడు వీరికి అనుమానం వస్తే గనక దీన్ని శబ్దం చేస్తారు.
అమ్మమ్మ కొద్దిగా.
చూడండి ఎంత గట్టిగా వస్తుందో. ఇంతేనా అయ్యారు?
అంతే అయ్యారు.
ఈ శబ్దం చేయగానే జంతువులన్నీ దూరంగా వెళ్తాయి.
దేవుని స్తోత్రం.
సో ఇది ఇక్కడ ఉంది. దేవుడు మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఆపారు, ఏ జంతువులు రాకుండా. ఆ తర్వాత పాస్టర్ రమేష్ గారు, అలాగే వారి యొక్క వైఫ్, వాళ్ళ భార్య కూడా ఈ సువార్త ట్రిప్లో ఉన్నారు. పాస్టర్ గారు, praise lord.
Praise Lord, praise Lord pastor గారు.
ఏంటి సార్, ఎక్కడ దొరికినవి?
ఇవి ఇక్కడ మన
వేరే విలేజ్లో ఎవరు ఇచ్చినట్టున్నారు, చిన్న చేపలు ఎవరో ఇచ్చారు.
వేరే ప్రాంతంలో ఇచ్చారు, చిన్న గ్రామంలో చిన్న చేప మెత్తలు.
ఓకే, ఇప్పుడు ఆ పూట ఫ్రై చేస్తారా?
ఇవి క్లీన్ చేసి ఫ్రై చేస్తాం. అంటే ఈ రోజుకి వంటకి ఇదే మన.
ఓకే ఓకే, చెల్లి ఇక్కడ వంట చేస్తూ ఉన్నారు. మేము ఎప్పుడు కూడా సువార్తకు వచ్చినప్పుడు సో గ్యాసు అలాగే కొంచెం రైసు ఇలా కొన్ని అయితే తెచ్చుకుంటాం. మేమే ఫుడ్ అది ప్రిపేర్ చేసుకోవడం, పచ్చళ్ళు వేసుకుని తినడం ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఇంకా చాలా గ్రామాలు ఇటు పైకి ఉన్నాయి, చాలా గ్రామాలు ఉన్నాయి. మీరు ఇటు చూడొచ్చు ఒకసారి.
రేపు చూడండి, అటంతా కూడా సీలేరు నది అంటారు దాన్ని. అటువైపు పర్వతాలు దాటిన తర్వాత అటు ఆంధ్ర. సో ఈ నది యువతల ఇదంతా కూడా మొత్తం ఒడిశా రాష్ట్రం. కొన్ని వందల గ్రామాలు ఉన్నాయి. చాలా గ్రామాలు తిరిగాం, ఇంకా చాలా గ్రామాలు తిరగాలి. సో మా జర్నీస్ కొరకు ప్రార్థన చేయండి, సువార్త పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మీ ప్రార్థనలు మాకు చాలా అవసరం. మా వెహికల్స్ కొరకు ప్రార్థన చేయండి. ఒకసారి వెహికల్ చూద్దాం. చాలా సంవత్సరాల నుంచి ఈ వెహికల్ మేము పరిచర్యలో వాడుతున్నాం. దాదాపుగా 2014 నుంచి, ఇది 2024, దాదాపుగా 10 ఇయర్స్ అవుతూ ఉంది కదా ఇంచుమించు. చాలా పాతదయింది. వచ్చినప్పుడల్లా దాన్ని రిపేర్ చేయించుకోండి, కండిషన్లో పెట్టి వస్తూ ఉంటాం. మాకు ఒక మంచి వెహికల్ కావాలి సువార్త పరిచర్య కొరకు. అలాగే ఈ ఏజెన్సీలో పరిచర్య చేసే దైవజనులకి కూడా మంచి బండి, బైక్ కావాలి దైవజనులకి.
బండి ఇది చాలా డామేజ్ అయిపోయింది.
ఇది చూడండి, చాలా పాత బండి, ఓకేనా, షైన్ కాదు ఇది. ఇంజిన్ అంతా ఫుల్ హీట్ అయ్యి బండి ఆగిపోయింది. దైవజనులు మోహన్ గారికి ఒక మంచి బండి దేవుడు ఇవ్వాలి. చాలా అవసరాలు ఉన్నాయి, ప్రార్థన చేయండి.
ఆమేన్.
Okay, God bless you.